శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. నేను నిన్న మీతో స్వామి విఘ్నేశ్వరుని యొక్క వైభవం గురించి ప్రస్తావిస్తున్నాను. ఆయనని తిన్నగా ఉద్దేశించి చేసేటటువంటి ప్రార్థనలు కొన్ని ఉంటాయి. కొన్ని కొన్ని ఆయనని తిన్నగా ఉద్దేశించి ప్రార్థన చెయ్యకుండా పరమ తేలికగా ఉండేటటువంటి శ్లోకంతో ప్రార్థన చేస్తూ విశేషమైనటువంటి స్థితిలో ఎందరో దేవతల యొక్క అనుగ్రహాన్ని ప్రోది చెయ్యడానికి వీలైనటువంటి రీతిలో సారాంశాన్ని ప్రతిపాదన చేసేటటువంటి శ్లోకములు కొన్ని ఉంటాయి. విఘ్నేశ్వర ప్రార్థన చెయ్యకుండా మనం ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించం. ఆదౌ పూజ్యో గణాధిప, అందరికన్నా ముందు పూజింపబడవలసినటువంటి వాడెవరు అంటే విఘ్నేశ్వరుడు. ఎందుచేత అంటే విఘ్నేశ్వర ప్రార్థన అన్న మాట ఎందుకు వస్తుందో అర్థం చేసుకోవాలి.
ఆయనని ప్రార్థన చెయ్యకపోతే మనకి ఎందుచేత ఆ రకంగా విఘ్నాలు వస్తాయి అంటే, గత జన్మలలో చేసుకున్నటువంటి పాపములు ఏవో ఉంటాయి. ఆ పాపములే ఇవాళ ఒక మంచి పని చెయ్యకుండా విఘ్నంగా అడ్డొస్తాయి. అలా అడ్డొచ్చినటువంటి విఘ్నాన్ని తొలగ తొయ్యాలి అంటే అది కేవలం మన ఒక్కళ్ళ చేతిలో ఉండదు. భగవంతుని యొక్క అనుగ్రహము కలిసి వస్తేనే సాధ్యం అవుతుంది. అప్పుడు విఘ్నేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసినటువంటి ప్రార్థన వలన మనకందరికీ కూడా ఆయన అనుగ్రహం కలిగి ఆ విఘ్నములు తొలగిపోతాయి. విఘ్నము అంటే కార్యమును నాశనం చేసేటటువంటి శక్తి. అది తొలగిపోతే కార్యాల్ని మనం చక్కగా సక్రమంగా అనుకున్న రీతిలో పూర్తి చెయ్యగలుగుతాం. అలా విఘ్నేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసేటటువంటి ప్రార్థనకి సంబంధించినటువంటి శ్లోకాలలో ఒకటి శుక్లాంబరధరం విష్ణుం అన్న శ్లోకం లోకప్రఖ్యాతి వహించింది. అలాగే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అన్న శ్లోకం నిన్న నేను మీతో ఆ శ్లోకం గురించి ప్రస్తావించడం జరిగింది. అది కాకుండా విఘ్నేశ్వరుని యొక్క వైభవాన్ని ఆవిష్కరించగలిగినటువంటిది, అసలు విఘ్నేశ్వర సంబంధమైనటువంటి మిగిలిన మూర్తుల యొక్క వైశిష్ట్యాన్ని మనకి చెప్పగలిగినటువంటిది ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి ఉన్నది. అందులో విఘ్నేశ్వరుణ్ణి ఉద్దేశించి అంటారు, శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకః శంకరో దేవః తం వందే కుంజరాననం అంటారు. తం వందే ఈ శ్లోకంలో.